అందరికీ ప్రైజ్ లాడండి. బైబిల్ ప్రకారం మనిషి పుట్టుకను వివరించుకుందాం. ఇది ప్రకృతి, దేవుని రూపకల్పన మరియు ఆత్మకు సంబంధించిన విషయం. ఇది ప్రధానంగా చూడాల్సిన అంశాలు ఇందులో దేవుడు మనిషిని సృష్టించడం. ఆదికాండం మనకి జెనసిస్లో ఒకటి నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయాల వరకు ఉంటుందండి. మనకు మన రూపంలో మనం మనుషులుగా పుట్టడానికి ఆడ మగ అని ఇద్దరిని దేవుడు సృష్టించాడండి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మొదట ఆదాము, యాడమ్, ఇంగ్లీష్లో యాడమ్ అంటాం, హవ్వ, ఈవ్ అని ఇద్దరిని దేవుడు సృష్టించాడు. అయితే ప్రపంచం సృష్టించబడే ముందు ఆయన మేమన్నింటినీ తనలో ప్రార్థించినాడు. అంటే అర్థం, ప్రతి మనిషి పుట్టుక ముందే దేవుడు యోచనతో ప్రణాళికలో సృష్టించాడు. ఆయనకు ముందే తెలుసు. అయితే దేవుడు ఆదాంని మట్టి నుండి స్వయంగా తన చేతులతోని మట్టి నుండి ఒక బొమ్మలాగా తయారు చేసి తన నాసికా రంధ్రాల్లోని ప్రాణం ఊదాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమేనండి, మరొకసారి గుర్తు చేసుకుందాం. అయితే నరుడు ఒంటరిగా ఉండుట కష్టం కాబట్టి తనకు తోడుగా హవ్వ అనే ఒక ఆడ మనిషిని సృష్టించాడు. ఎలాగా? ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి తన ప్రక్కటెముకల్లో నుంచి ఒక ఎముక తీసి హవ్వని సృష్టించాడండి. సృష్టించిన తర్వాత వారిద్దరికీ ఒక ఏదేను తోట అనే తోటకి వీళ్ళని ఒక కాపలాగా ఆ తోటని చూసుకుంటూ వాళ్ళని కాపాడుకుంటూ ఉండాలి అనే ఒక నిబంధన ఇచ్చాడు. అయితే ఈ మధ్యలో సాతానుగాడు వచ్చి వాళ్ళని చెడగొడతాడు. దేవుడు వీళ్ళకు ఒక నిబంధన ఇస్తాడు. ఇక్కడున్న అన్ని పండ్లని, అన్ని చెట్ల పండ్లని పండ్లని మీరు తినవచ్చు, కానీ ఆ ఒక్క చెట్టు పండ్లు మాత్రం మీరు తినకూడదు అని చెప్తాడు. తినచో మీరు చచ్చేదరు అని రాసి ఉంటుందండి. ఇది మంచి చెడులను తెలిపే వృక్షము. ఇది తిన్న తర్వాత మీరు సిగ్గుపడతారు. అంటే వాళ్ళు తెలుసుకుంటారు మనిషి యొక్క సిగ్గుని, మంచిని చెడుని అని చెప్తాడు. సాతానుగాడు ఏం చేస్తాడు? వచ్చేసి హవ్వతోటి ఇలా అంటాడు, హవ్వ హవ్వ, దేవుడు ఈ చెట్టు పండ్లు తినొద్దనడు అంటే పెద్ద కారణం ఉండే ఉంటుంది. మీరు దేవుని కంటే గొప్ప వాళ్ళు అవుతారు కాబట్టి దేవుడు అలా చెప్పాడు మీకు అని సాతానుగాడు హవ్వని నమ్మించిన వెంటనే హవ్వ ఏం చేసిద్ది? ఆ చెట్టు పండ్లు తింటది. తిన్నది ఊరుకోక ఆదామును పిలిచి ఆదాముకు కూడా ఇచ్చిద్ది. ఆదాము కూడా తింటాడు. ఆ దెబ్బతోటి వాళ్ళకి సిగ్గు తెలిసి పొదల చాటున జాక్కుంటాడు. దేవుడు వచ్చి వీళ్ళని ఏం జరిగింది, ఎందుకు ఇలా పనిచేశారని అడగ్గా, మాకు తెలియదు, సాతానే ఇలా చేసిందని తప్పించుకు తిరుగుతారండి. మాకు తెలియదు అని అబద్ధం ఆడతారు. అప్పుడు పెట్టిన శిక్ష అన్నమాట ఇది మనకు. దేవుడు వాళ్ళకి శిక్షను విధిస్తాడు. మీరు భూమిని చీల్చుకొని భూమిని దున్ని సాగు చేసి ఆహారం కోసం కష్టపడి ఆహారాన్ని తింటారు. ఆడ మనిషికేమో మీరు ప్రసవ వేదనతో పిల్లల్ని కంటారు అని శాపాన్ని ఇస్తాడండి. ఆ ఆదాము హవ్వ పిల్లలమే మనందరము కూడా. ఒక చిన్న పాఠం నేర్చుకున్నాం కదండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. విత్తబడిన మాటలు నీరు కట్టి ఫలింపచేయండి, మా గుండెలో భద్రపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.